2004 వరకు ఏదైతే
తాజా మాజీ ఎంపీటీసీలు కూడా వేదికపై.
ఎందుకంటే ఎండాకాలం అయింది.
ఇవాళ చాలా సంతోషకరమైన దినం. ఈరోజు మనం ఈ అభినందన సభ మన అసెంబ్లీలో బీసీలకి 42% రిజర్వేషన్ బిల్లును మరి ఎస్సీ వర్గీకరణ చేసుకున్న సందర్భంలో మనం ఈ కృతజ్ఞతా సభను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందుకు మన లక్ష్మణ్ కుమార్ అన్నగారి తరఫున మన velgatoor మరియు endapalli మండలాలకు సంబంధించి గ్రామాల ప్రజలందరికీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇది కాదు, రాదు, లేదు, కాదు అన్న సమస్యని గత ప్రభుత్వాలు చేయలేని పనిని మన ప్రభుత్వం చేసి చూపించింది.
కాదు, కొట్టేయింది రాలే నాకు.
ఇది చాలా అభినందనీయమైన విషయం. మన రాష్ట్ర అధినాయకత్వానికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరందరూ సమయము పాటించి కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాను నాయకులకి.
ఏం కనబడతలేదు. పైకి ఎక్కాలి. వేలు పైకి ఎక్కాలి.
మన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి కూడా ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి విద్యారంగంలో కానీ ఏ రంగాన్ని తీసుకున్నా ఈ రిజర్వేషన్ బిల్ అనేది అందరికీ ఉపయోగపడుతుంది. బీసీ సమానత్వం అనేది మన ముందు ఇప్పుడు కనిపిస్తుంది. ఇది ఎంతో చాలా హర్షించదగ్గ విషయం. ఇప్పుడు ఈ సందర్భంగా ఇంతకుముందు గత ప్రభుత్వాలు చేయలేని పనిని ఈ సందర్భంగా మనం చేసి చూపించినాము. మన కళ్ళలో ఇప్పుడు నా ముందున్న వారి కళ్ళలో నేనైతే ఆనందాన్ని చూస్తున్నా. ఇట్లాంటి సందర్భాలు ఎన్నో మరెన్నో చూడాలి. ఇట్లాంటి విజయోత్సవాలను మరిన్ని జరుపుకోవాలని కోరుకుంటున్నా.
చేసేందుకు అసెంబ్లీ అదేవిధంగా 30 సంవత్సరాలకెళ్ళి మన వర్గీకరణ ఏదైతే మాదిగ ఉపకులాలకు సంబంధించినటువంటి 30 సంవత్సరాలకెళ్ళి సమస్య సుప్రీంకోర్టు నిర్ణయాన్ని చట్టసభలు చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, పూర్తి మంత్రివర్గానికి ధన్యవాదాలు, కృతజ్ఞత. ధర్మపురి ప్రజల యొక్క, ప్రతి ఒక్క ప్రజల యొక్క, మన కార్యకర్తల యొక్క ఆలోచన విధానం తెలియజేసే విధంగా అందరూ కూర్చొని ఉండాలని మనం చేసుకుంటాం.
అసెంబ్లీలో ఆమోదం పొందించుకొని ఇక్కడికి వస్తుందంటే పెద్ద ఎత్తున ఇంత ఎండలో కూడా స్వాగతం పలకడానికి వచ్చిన మన ధర్మపురి నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు అన్నగారి తరఫున తెలియజేసుకుంటున్నాను.
42% బీసీ రిజర్వేషన్ని ABCD వర్గీకరణను చట్టసభల్లో ఆమోదం తెలిపింది.
మరి యొక్క అదృష్టాన్ని మన ప్రియతమ నాయకులు లక్ష్మణ్ కుమార్ అన్న గారు స్వయంగా అసెంబ్లీలో ఉండి ఈ ఆమోదం తెలిపిన దానిలో పాత్ర పోషించినటువంటి మరి ధర్మపురి ప్రజలందరి తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క రిజర్వేషన్ 42% రిజర్వేషన్ కానివ్వండి, ABCD వర్గీకరణ కానివ్వండి, ఈ వర్గీకరణలో పాల్పంచుకున్నటువంటి మన లక్ష్మణ్ కుమార్ అన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, కాంగ్రెస్ పార్టీ వివిధ ఎన్నో సంవత్సరాల తర్వాత ఏ రాజకీయ పార్టీ చేయనటువంటి ఒక ఘనత కేవలం ఒక మన కాంగ్రెస్ పార్టీ. ఇది చరిత్రలో నిజంగా ఇది నిలిచిపోతుందని చెప్పి నేను సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో చేయనటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చేసిండ్రు. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో మన నాయకులు మన లక్ష్మణ్ కుమార్ గారు పాల్పంచుకున్నందుకు నిజంగా వారి యొక్క జన్మ ధన్యమైందని చెప్పి నేను సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ.
42% రిజర్వేషన్ బీసీలకి ఒక్కసారి అంటే గత 15 మాసాల నుంచి ఏదైతే మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం, మంత్రిమండలి కానివ్వండి, రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం వాస్తవంగా నాకు ఎప్పుడూ ఒకటి చాలా గుర్తుకొస్తుంది. దివంగత ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే ఎలక్షన్లలో 4% రిజర్వేషన్లు మైనార్టీస్కి ఇస్తామన్న సందర్భంలో వాస్తవంగా 4% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాత మా ధర్మపురిలో మైనార్టీ సోదరులకి ఏదైతే ఉద్యోగాలలో టీచర్ ఉద్యోగాలు దాదాపు తెలుగు పండితులుగా దాదాపు ఒక 10 మందికి ఉద్యోగం రావడం జరిగింది. ఒక్కసారి ఆలోచించండి, గతంలో ఎలక్షన్ల విషయంలో పంచాయతీరాజ్ చట్టంలో కానివ్వండి, విద్యాపరంగా కానివ్వండి, ఉద్యోగ పరంగా కానివ్వండి, ఒక 42% రిజర్వేషన్లు బీసీలకు ఇస్తున్నారంటే మీ పిల్లలకి ఎవరైతే చాలా మంది ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు, చాలా మంది పిల్లలకు కానివ్వండి, ఇటు ఉద్యోగ విషయాల్లో కానివ్వండి, ఇటు రాజకీయ పరంగా కానివ్వండి, ఇటు విద్యార్థులకు సీట్ల విషయంలో కానివ్వండి, ఒక్కొక్క ఎంబీబీఎస్ సీటు నిజంగా మనకు రావాలంటే 1 కోటి రూపాయలు అవుతుంది. అలాంటిది రిజర్వేషన్ వచ్చిందంటే 42% రిజర్వేషన్ వచ్చిందంటే ఖచ్చితంగా ఈ 15 మాసాలలో అనేక సాహసోపేతమైన నిర్ణయాలు మన ముఖ్యమంత్రి గారు మంత్రి మండలి తీసుకోవడం జరిగింది. వాటిలో రైతు రుణమాఫీ కానివ్వండి, ఇంకా బోనస్ విషయంలో కానివ్వండి, చాలా విషయాలు, ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కానివ్వండి, 15 మాసాలలో వాస్తవంగా మనందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి గారు గతంలో ఒక ఎంపీగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎమ్మెల్సీగా, డిప్యూటీసీగా ఉన్న వ్యక్తి, ఒక డైనమిక్ ముఖ్యమంత్రి. ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త తల ఎత్తుకొని ఉండేటట్టు చేసినటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారు. ఒక 15 మాసాలలో ఇలాంటి రిజర్వేషన్ తీసుకురావడం అనేది, అదేవిధంగా గడిచిన 30-40 సంవత్సరాలుగా ABCD వర్గీకరణ ఎస్సీలలో కావాలని మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఏదైతే మాదిగలు పోరాటం చేశారో వారికి చట్టసభలలో తీర్మానం చేయడం అనేది చాలా గొప్ప విషయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అది కాకుండా వాస్తవంగా మన ఎమ్మెల్యే గారి గురించి గడిచిన 15 మాసాలలో ఏదైతే ధర్మపురికి సంబంధించిన విషయంలో ఈ మధ్యలో బ్రహ్మోత్సవంలో భాగంగా కళ్యాణం చేసినటువంటి, అంటే కళ్యాణం ఏదైతే బయట చేస్తాం అని డైనమిక్ డెసిషన్ తీసుకొని బయట కళ్యాణం అద్భుతంగా నిర్వహించినటువంటి వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. అది కాకుండా వాస్తవంగా ఈ మధ్యలో కొంతమంది మా ప్రాంతంలో జైన ఆ ప్రాంతంలో రైతుల దగ్గరికి వచ్చినప్పుడు ఎస్ఆర్ఎస్పి అనేది ఒక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విషయం. ముఖ్యమంత్రి గారిని, మంత్రి గారిని కన్విన్స్ చేసి వాస్తవంగా ఎస్ఆర్ఎస్పి అనేది ఒక తెలంగాణ రాష్ట్రం యొక్క సొత్తు అని, అయినా కానీ మా ధర్మపురి రైతులకు ఇబ్బంది కావద్దు, మా రైతులకు ఒక 2 TMC నీళ్లు వదిలిపెట్టాలని ఇమ్మీడియట్ గా స్పందించి రైతులకు సంబంధించిన నీళ్లు వదిలిపెట్టిన వ్యక్తి మన డైనమిక్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు. మరి ముఖ్యంగా ఆ రోజు దాదాపు 30 నుంచి 45 నిమిషాలు అసెంబ్లీలో ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన విషయం కానివ్వండి, ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలనే విషయంలో కానివ్వండి, మన ప్రాంతం నుంచి మన నాయకుడు అసెంబ్లీలో మాట్లాడితే 30 నుంచి 45 నిమిషాల వరకు నిజంగా నాకైతే ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఒక 15 సంవత్సరాల నుంచి వారితో ఉన్న వ్యక్తిగా నిజంగా ఆ రోజు నాకున్నంత ఆనందం ఒక 45 నిమిషాలు మన ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యే అసెంబ్లీలో మాట్లాడడం అవకాశం దొరకడం అనేది మన ఎమ్మెల్యే గారి పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను. వాస్తవంగా చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది, పెద్దపల్లిలో ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి ఒక శాసనసభలో మీ ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో, మీ ప్రజల ఆశీస్సులతో ఈరోజు కూర్చున్నారని చెప్పడం జరుగుతుంది. ఒక్కసారి మనం ఆలోచిస్తే మనం ఏదైతే ఆ ఫ్లెక్సీలో ఫోటో చూసామో ఒక్కసారి అందరు కులాలు కానీ మతాలు కానీ అవన్నీ ఆలోచించండి. భారతదేశంలో 30 రాష్ట్రాలు, వివిధ భాషలు, వివిధ కులాలు ఎలా ఉంటాయో మన కాంగ్రెస్ పార్టీ అదే విధంగా ఉంటుంది. దయచేసి అందరూ కూడా వాస్తవంగా ఇది మామూలు సమావేశం కాదు. కృతజ్ఞతాభినందన సభ అంటే ఇంత ఎండలోనైనా చాలా మంది కార్యకర్తలు, నాయకులు చాలా మంది సుదూర ప్రాంతాల నుంచి రావడం జరిగింది. మీ పిల్లల భవిష్యత్తు కానివ్వండి, రాజకీయంగా ఉన్న వాళ్ళ రాజకీయ పరంగా వాళ్ళ భవిష్యత్తు కానివ్వండి, ABCD వర్గీకరణ గురించి కానివ్వండి, నిజంగా చాలా గొప్ప నిర్ణయం అని భావిస్తూ.
ఎన్నికల్లో భాగంగా జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చిన దానికి అనుగుణంగా మన అన్న రేవంత్ రెడ్డి గారు ఒక ఉన్నత కుటుంబంలో ఉండి కూడా పేదలకు, బలహీన వర్గాలకు అన్యాయం జరిగింది, ఇది నిజమే అని గ్రహించి ఆ ఢిల్లీకి మన అన్నగారిని కూడా ఎస్సీ వర్గీకరణ కోసం ఒక కమిటీ చేసి ఆ కమిటీలో అన్నగారిని పంపడం, వెంటనే సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం, ఆ ఆదేశాలకు అనుగుణంగా అదే రోజు తెల్లారి సభ ఏర్పాటు చేసి ఆ సభలో ప్రకటన చేయడం, అనంతరం శాసనసభలో బిల్లును ఆమోదింపజేయడం, ఇది నిజంగా ఒక చరిత్రలో ఒక భాగం. ఇది కేవలం కాంగ్రెస్ పార్టీకే సాధ్యమవుతుంది అనేది మరోసారి నిరూపించడం జరిగింది. ఎందుకంటే 42% రిజర్వేషన్ అంటే ఆషామాషి కాదు. బలహీన వర్గాలకు గతంలో ఎన్నో అన్యాయాలు జరిగినాయి. ఇప్పుడు స్థానిక ఎన్నికలతో పాటు విద్యలో, ఉద్యోగంలో, ఉపాధిలో అన్నిటిలో అవకాశం 42% అంటే ఇది మామూలు విషయం కాదు. ఇది మన బీసీ నాయకులంతా గుర్తించాలి. కళ్ళబొల్లి మాటలు చెప్పే నాయకులు కాకుండా కాంగ్రెస్ పార్టీ చెప్పేది ఏంటంటే ఉంటే ఖచ్చితంగా చేస్తుంది, చేసి చూపిస్తుంది అనేది ఇది నిజంగా మన భారతదేశంలో ఒక చరిత్ర అని నేను నమ్ముతా ఉన్నా. ఇటువంటి చరిత్రలో మన అన్నగారు ప్రాతినిధ్యం వహించి ఆ సభలో వర్గీకరణ కోసం, బీసీల బిడ్డల కోసం మాట్లాడడం మనందరి అదృష్టంగా భావిస్తూ.
ఇంతకు ముందు ఈ ప్రాంత సమస్యల మీద మాట్లాడడానికి కనీసం అసెంబ్లీలో ఒక 2 నిమిషాలు కూడా మాట్లాడిన వాళ్ళు ఉన్న ప్రాంతం ఇది, ఇక్కడ నాయకులు. అటువంటిది మన ప్రాంత సమస్యల గురించి కాకుండా రాష్ట్రం మొత్తానికి సంబంధించిన అక్కడ బలహీన వర్గాల గురించి గొంతెత్తి 40-45 నిమిషాలు అసెంబ్లీలో ఏకదాటి ఈ బిల్లులో భాగమైనటువంటి మన అన్న లక్ష్మణ్ కుమార్ అన్నకు మనం అందరము ఎంతో రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఈ బిల్లు అంటే ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ఎంతో వెనుకబడి ఉన్నటువంటి వాళ్ళు ఆర్థికంగా వెనుకబడి ఉండి, కానీ రాజకీయంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఉద్యోగాల పరంగా కావచ్చు, చాలా వెనుకబడిన వాళ్ళకు ఇది ఒక మహద్ అవకాశం కల్పించినటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం జీవితాంతం రుణపడి ఉన్న తప్పు లేదు. దయచేసి ఇటువంటి సాహసోపేత నిర్ణయం తీసుకున్నటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం మన కార్యకర్తలందరూ ప్రజానీకం, మన ధర్మపురి ప్రజానీకం కాదు, మన రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా మనము వెన్నుదన్నుగా ఉండాల్సిన అవసరం ఉందని తెలుపుకుంటూ.
కూడా మన ప్రాంతం గురించి, మరి మన ప్రాంతంలో ఉన్న సమస్యల గురించి చాలా గొప్పగా మాట్లాడిన వ్యక్తి నిజంగా కూడా లక్ష్మణ్ కుమార్ గారు అని మరొకసారి కూడా తెలుపుకుంటూ, అదేవిధంగా ఏదైతే చాలా సుదీర్ఘ చాలా ప్రభుత్వాలు పోయినాయి, నిజంగా కూడా బీసీల మనుగడ గురించి, బీసీల హక్కుల గురించి, బీసీ బిడ్డల మరి రావాల్సిన ఉద్యోగాల గురించి, మరి బీసీలకు ఏవైతే హక్కులు ఉన్నాయో అవి నిజంగా కూడా రాకుండా చాలా కూడా బీసీ వర్గాలు అన్యాయం జరిగిన దాని మీద చాలా గలమెత్తి ఈ బీసీ సాధికారిక బిల్లును నిజంగా కూడా ప్రవేశపెట్టిన ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అని మరొకసారి కూడా తెలుసుకుంటూ, ఇంకో పక్క చాలా రోజుల నుంచి 30 సంవత్సరాల కాలంలో ఎస్సీ వర్గీకరణ దాని మీద మందకృష్ణ మాదిగ గారు అయితే సుదీర్ఘమైన పోరాటం చేసి మరి నిజంగా కూడా వాళ్ళ హక్కులను సాధించుకున్న మరి ఎస్సీలకు కూడా చాలా చక్కటి న్యాయం జరిగిందని భావిస్తూ, ఎందుకంటే ఒక పక్క ఎస్సీ వర్గీకరణ, ఒక పక్క బీసీ వర్గీకరణ నిజంగా కూడా జరగడం, మరి అందులో భాగస్వామ్యం కావడం లక్ష్మణ్ కుమార్ అన్నగారికి నిజంగా కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే వారు సాధించుకొని ఆ బిల్లును ప్రవేశపెట్టి ఆమోదించుకొని అసెంబ్లీ నుంచి ఇలా పార్లమెంటుకు పంపించి ఈ రోజు ఇలా ధర్మపురి కాన్స్టిట్యున్సీ గడ్డ మీద అడుగుపెట్టినందుకు వారందరికీ కూడా ఒక బీసీ బిడ్డగా నేను ఘన స్వాగతం పలుకుతూ మరి అన్నగారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అన్నగారు ఇవాళ 2018లో ఓటమి పాలై 2023లో గెలిచి ఇవాళ చారిత్రకమైనటువంటి చట్టసభల్లో ABCD వర్గీకరణ బీసీ అమలు చేసడంలో మన అన్నగారి పాత్ర ఇవాళ మన ఓటు సార్థకమైంది. తద్వారా లక్ష్మణ్ కుమార్ అన్నగారి జన్మ కూడా సార్థకమైంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గతంలో 10 సంవత్సరాల క్రితం ఈ దేశానికి మంచి చేయాలంటే కాంగ్రెస్ పార్టీ అనేది ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఈ రాష్ట్రం ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ గారు గరీబీ హఠాలో అని చెప్పి పేదల గురించి ఆలోచించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ గతంలో ఈ దొంగ టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో కేసీఆర్ గారు బీసీలకు 33% నుంచి 23% కుదించి బీసీలకు అన్యాయం చేసిన విషయాన్ని బీసీ సంఘాలు కూడా గుర్తుపెట్టుకొని కాంగ్రెస్ పార్టీకి పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారికి, రేవంత్ రెడ్డి గారికి సదా కృతజ్ఞత ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ చారిత్రాత్మకమైనటువంటి భాగస్వామ్యమైన మన లక్ష్మణ్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటూ.
ఏదైతే ఈ రాష్ట్రంలో మరి అత్యధిక జనాభా బీసీల జనాభా, గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా బీసీలను బీసీ కులగణన చేసి బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో అవకాశాలు ఇచ్చే కాడ బీసీలను మోసం చేసినటువంటి దాన్ని మనం గుర్తించాలి. గత ప్రభుత్వాలు గత ఎన్నికలకు ముందు ఏదైతే గౌరవ భారత్ జోడో యాత్రలో భాగంగా గౌరవ రాహుల్ గాంధీ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట ఇచ్చిందో ఎన్నికలకు ముందు ఆ ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఇలా కులగణన చేసి బీసీలకు 42% రిజర్వేషన్ కేటాయించి విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో అవకాశం ఇచ్చినటువంటి ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎస్సీలలో ఏబీసీల వర్గీకరణ కోసం గౌరవ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో గత 30 సంవత్సరాలుగా పోరాటం చేసినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలిసి, అసలు వర్గీకరణ ద్వారా ఏదైతే అన్ని వర్గాలకు ఎస్సీలలో ఉండబడేటువంటి 59 కులాలకి సమానటువంటి న్యాయం జరగాలంటే అది వర్గీకరణ ద్వారానే సాధ్యమని గత 30 సంవత్సరాలుగా పోరాటం చేసినటువంటి గౌరవ మందకృష్ణ మాదిగ గారి పోరాటం తెలిసినటువంటి విషయాన్ని మీ అందరూ కూడా మరొకసారి గుర్తు చేస్తూ, మరి గత ప్రభుత్వాలు గత 30 సంవత్సరాల కాలంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు పోయారు. మనం చూసినాం, చంద్రబాబు నాయుడుని చూసినాం, అటు తర్వాత కేసీఆర్ గారిని చూసినాం, మరి గత 10 సంవత్సరాల కాలంలో అసలు ఎంఆర్పిఎస్ ను వర్గీకరణ ఉద్యమాన్ని అణచివేసే విధంగా ముఖ్యమంత్రి, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మందకృష్ణ మాదిగ గారిని జైల్లో పెట్టినటువంటి సందర్భం కూడా మనం చూసినాం. మనం ఏదైతే ఇలా ఎన్నికలకు ముందు ఎన్నికల మేనిఫెస్టోలో ఎస్సీలకు ఏబీసీల వర్గీకరణ చేస్తాం, దళితులలో ఉండేటువంటి అన్ని కులాలకు న్యాయం చేస్తామన్నటువంటి ఇచ్చినటువంటి మాట కట్టుబడి గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు చట్టం చేసి ఈ రోజు భవిష్యత్తులో కూడా ఎలాంటి టెక్నికల్ గా రేపు మళ్ళా వర్గీకరణ ఎల్లకాలం కూడా ఉండే విధంగా చట్టం చేసి దళితులకు సమానయాన్ని అందించడం జరిగిందని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, అదేవిధంగా ఈ ప్రాంతంలో చూసినాం మనం ఎస్సీల ఏబీసీల వర్గీకరణ విషయంలో అత్యంత కీలక పాత్ర వహించినటువంటి అన్న ఏదైతే సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ విషయంలో ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి దళిత ఎమ్మెల్యేలందరినీ కూడా సమీకరించి మాట్లాడి దానికి బాధ్యత తీసుకొని ఇలా ప్రభుత్వం తరఫున ఒక అడ్వకేట్ నియమించే కాడ కీలక పాత్ర వహించినటువంటి మన లక్ష్మణ్ కుమార్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లనే మనం చూసినాం మన అసెంబ్లీ సమావేశాలలో ఎస్సీల ఏబీసీల వర్గీకరణ యొక్క ఆవశ్యకతను, ఎస్సీల ఏబీసీల వర్గీకరణ ద్వారానే దళితులలో ఉండేటువంటి 59 కులాలకు అందరూ కూడా సమన్వయం జరుగుతున్నటువంటి ఆవశ్యకతను మన ప్రభుత్వం ఇప్పుడు లక్ష్మణ్ కుమార్ అన్న గారు చెప్పడం జరిగింది. ఈ ప్రాంతం నుంచి వాస్తవంగా ఏంటంటే ఎంతో మంది ఎమ్మెల్యేలు దళితులలో మరి ముఖ్యంగా ఆ సబ్ క్యాస్ట్ అందరినీ కూడా ఉదాహరిస్తూ ఆ వర్గీకరణ యొక్క ఆవశ్యకత గురించి అన్న వివరించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి దళిత సమాజం మీకు ప్రత్యేకంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు ఉంటామన్నటువంటి మాటను తెలియజేస్తూ.
ఎస్సీ బీసీ కులగణన చేసినటువంటి ధైర్యవంతుడైన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఎవరు చేయనటువంటి సాహసం చేసి మరి బీసీలే కానీ మరి ఎస్సీలలో కూడా 59 కులాలు ఉండి మరి మూడు భాగాలుగా విభజించి మరి మన అసెంబ్లీలో తీర్మానం పెట్టినటువంటి గొప్ప ముఖ్యమంత్రి అంటే మన టైగర్ వారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. మరి మన ఇప్పుడు బీసీలు 42% వచ్చినట్టయితే రేపు రాబోయే స్థానిక సంస్థలలో మరి సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ చాలా వరకు మరి పెరిగే అవకాశం ఉంటుంది. మరి మన రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు ఇంత ధైర్యంగా ఈ బీసీ ఎస్సీ రిజర్వేషన్ కల్పించినటువంటి మన ముఖ్య రాష్ట్ర నాయకులకు, మరి అదేవిధంగా ఈ కుల వర్గీకరణలో మన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్న స్వయంగా మరి 40 నిమిషాలు మాట్లాడినటువంటి ఘనత మరి తనకే దక్కింది. మరి ఎల్లకాలం మా బీసీలు కానీ ఎస్సీలు కానీ మన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్న ఎన్ని రోజులు ఇక్కడైతే ఉంటాడో అన్ని సంవత్సరాలు తన వెంబడి ఉండి మేము కష్టపడి తన కోసం రాత్రి పగలుగా కొట్లాడి పోరాడి మేము మద్దతు ఇస్తామని చెప్పి కోరుకుంటూ.
30 ఏళ్ల సుదీర్ఘ కాలంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటూ ఎస్సీ వర్గీకరణని లక్ష్యంగా మరి పోరాటం చేస్తూ ఇంతవరకు ఎంతమంది సీఎంలు వచ్చినా, ఎన్ని ఎన్ని రకాలుగా పోరాటాలు చేసినా దానికి సానుకూలంగా మనకు సహకరించినటువంటి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదే కాకుండా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నిర్ణయాన్ని మరి ముందుకు తీసుకుపోవడంలో మరి అన్నగారు ప్రత్యేక చొరవ తీసుకొని మరి అక్కడ ఒక లాయర్ పెట్టి మరి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి బిల్లును ఆమోదించడంలో కీలక పాత్ర వహించినటువంటి అన్న లక్ష్మణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మన గత 10 సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం వర్గీకరణ చేస్తా అని చెప్పేసి ఆనాడు హామీ ఇవ్వడం జరిగింది. వర్గీకరణ చేయకుండా మందకృష్ణ మాదిగ గారిని అరెస్ట్ చేసి జైల్లో వేయడం జరిగింది. ఆ రోజే తెలిసింది గౌరవ కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వర్గీకరణ చేయడం. అలాగే ఆశతోని 10 ఏళ్ల కాలం చూసినాం మేము. 10 ఏళ్ల కాలం నాటి కూడా ఏనాడు కూడా మాదిగలను పట్టించుకున్న పాపాన పోలేదు. అది తర్వాత ఏదైతే భారత్ జోడో యాత్రలో మన గౌరవ రాహుల్ గాంధీ కామారెడ్డి డిక్లరేషన్ సభలో ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ చేస్తాను, అలాగే బీసీ డిక్లరేషన్ బీసీ రిజర్వేషన్ పెంచుతామని చెప్పేసి హామీ ఇచ్చిన మేరకు ఏదైతే గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈనాడు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో ఏదైతే ఎస్సీ 1, 2, 3 గ్రూపులుగా వర్గీకరణ చేసి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, ఈ భారతదేశంలో ఈ 30 రాష్ట్రాలలో ఏ నాయకుడు ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సాహసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేయడం జరిగింది. ఆ యొక్క సాహసంలో మన ధర్మపురి శాసనసభ్యుడు, మన టైగర్, మన అసెంబ్లీ టైగర్ మన లక్ష్మణ్ కుమార్ అన్న గారు ఆయన ఉండడం మనం ధర్మపురి ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఏదైతే 30 సంవత్సరాల కాలం నుండి వేసి చేస్తున్నటువంటి మన ఏబిసిడి వర్గీకరణ కళ ధర్మపురి నియోజకవర్గంలో మేము గత 10 సంవత్సరాల నుంచి ఉద్యమం చేయడం జరుగుతుంది. ఆ ఉద్యమ కాలంలో మనకు ఎంఆర్పిఎస్ నాయకులకి ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయం చేసినటువంటి మా అన్న లక్ష్మణ్ కుమార్ అన్న గారు, ఈ సందర్భంగా వారికి పాదాభివందనం తెలియజేస్తూ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఏదైతే మనకు తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ శాసనసభ మనకు బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేసి ఎస్సీ 1, 2, 3 గ్రూపులుగా విభజించింది. ఏదైతే నేను పార్లమెంట్ లో అడుగుతున్నా, పార్లమెంట్ లో నేను ఏదైతే బండి గుండును అడుగుతున్నా, పోయి మీ మోడీకి చెప్పండి, ఏదైతే పార్లమెంట్ లో వచ్చే పార్లమెంట్ లో బీసీలకు బడుగు బలహీన వర్గాలకు 42% రిజర్వేషన్లు మీరు కూడా అమలు చేయాలి. అదే విధంగా మిగతా ఉన్నటువంటి రాష్ట్రాలలో ఎస్సీలను గ్రూపులుగా విభజించాలి, వర్గీకరణ చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ.
మందకృష్ణ మాదిగ గారు పోరాటానికి కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లోనే ABCD వర్గీకరణ జరగడం చాలా సంతోషకరం. ఈ వర్గీకరణకు చాలా ఎంతో మంది మాదిగ అమరవీరులు, కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. ఆ ప్రాణాల త్యాగం ఫలితంగానే ABCD వర్గీకరణ మన కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ హయాంలో రావడం చాలా సంతోషకరం. దీనికి సహకరించి మాదిగల యొక్క బాధను వినిపించినటువంటి గౌరవనీయులు ప్రభుత్వ విప్ గారు అసెంబ్లీలో మాదిగల యొక్క అణచివేయబడ్డ కులాల యొక్క బాధను వినిపించినటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదములు. ఈ దేశంలోనే బీసీ వర్గీకరణ అనేది ఏ రాష్ట్రంలో చేయలేదు. ఈ ఎన్ని ఒత్తిడిలు ఉన్నా కానీ ఆ ఒత్తిళ్లను అధిగమించి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఏబిసిడి వర్గీకరణ చేసినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఎండపల్లి ఉమ్మడి మండలం తరఫున, ఎంఆర్పిఎస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
చారిత్రక నేపథ్యం, నేను ఒక యాదవ బిడ్డగా చాలా ఈ అవకాశం వచ్చిన ఈ రోజు నాకు చాలా గర్వపడుతున్నా. ఎందుకోసం అంటే అసలు ఈ బీసీ రిజర్వేషన్ అనేటువంటి ప్రతిపాదన మొట్టమొదటిసారిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగంలో పొందుపరిచిన తర్వాత బీసీ రిజర్వేషన్ అనేటువంటి ప్రతిపాదన మొట్టమొదటిసారిగా భారతదేశంలో తీసుకొచ్చినటువంటి వ్యక్తి బిపి మండల్, బిందేశ్వర్ ప్రసాద్ మండల్. అతను బీహార్ రాష్ట్రానికి 7వ ముఖ్యమంత్రిగా పనిచేసినాడు. యాదవ కుటుంబంలో జన్మించి భారతదేశ వ్యాప్తంగా బీసీ రిజర్వేషన్ల కోసం మొట్టమొదటిసారిగా కొట్లాడిన ఏకైక వ్యక్తి ఒక యాదవ బిడ్డ, ఆయన బిపి మండల్. అందుకు దాన్ని కంటిన్యూషన్ గా ఈ రోజు 42% రిజర్వేషన్ వచ్చిందంటే ఆనాడు పునాది చేసినటువంటి బిడ్డ యాదవ బిడ్డ. అందుకు నాకు ఈ రోజు చాలా గర్వకారణంగా ఉన్నది. ఆనాడు జనతాదళ్ ముఖ్యమంత్రి మొరార్జీ దేశాయ్ ఈ బీసీ కులగణన మీద ఒక రిపోర్ట్ ఇవ్వమని చెప్పేసి ఆ రోజు బీపీ మండల్ చైర్మన్ గా ఒక కమిషన్ ఏర్పాటు చేసిండు. ఆ రోజు 52% ఓబీసీలు భారతదేశంలో ఉన్నారు మరియు 22.5% ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. కాబట్టి వీళ్ళు చాలా వెనుకబడి ఉన్నారు. వీళ్ళ ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా వీళ్లకు మనం రిజర్వేషన్ కల్పించాల్సిన అవసరం ఏర్పడ్డదని చెప్పేసి ఆనాడు తన రిపోర్ట్ లో పేర్కొన్నాడు. ఆ నివేదిక ఆధారంగా 1979లో బీపీ మండల్ అధ్యక్షతన చేసినటువంటి కమిషన్ 1987లో తన రిపోర్ట్ సంవత్సర కాలం తర్వాత ఇవ్వడం జరిగింది. తర్వాత ఏ ప్రధానమంత్రి పట్టించుకోలేదు, ఏ ప్రభుత్వాలు పట్టించుకోలేదు ఆ నివేదికను. తర్వాత 10 సంవత్సరాల కాలం తర్వాత విపి సింగ్ కాంగ్రెస్ భావజాలం ఉన్నటువంటి వ్యక్తి, ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి అత్యంత పెద్ద రాష్ట్రానికి పిసిసి ప్రెసిడెంట్ చేసినటువంటి వ్యక్తి, ఆమె ముఖ్య ప్రధానమంత్రిగా ఉన్నాడు. భారతదేశానికి 7వ ప్రధానమంత్రి అయినటువంటి విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ అనే వ్యక్తి ఈ బీసీ రిజర్వేషన్లను, ఎస్సీ రిజర్వేషన్లను పకడ్బందీగా అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వంలో ప్రతిపాదించడం జరిగింది. దాని తర్వాత సన్ని అనే ఒక ఈ రిజర్వేషన్ అమలు చేయాలి, రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి కేసు వేయడం జరిగింది. దాని తర్వాత సుప్రీం కోర్టు కూడా ఆ రోజు 27% బీసీలకు, 22.5% ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ 50% మించద్దు అని చెప్పేసి ఆ రోజు సుప్రీంకోర్టు తీర్పు వెలువడింది. ఆనాటి నుండి ఈ రోజు వరకు అదే తీర్పు కొనసాగుతుంది. ఆనాటి నుండి ఈనాటి తర్వాత మళ్ళీ బీసీలను పట్టించుకున్న నాథుడే లేడు. నేడు రాహుల్ గాంధీ గారు బీసీ నినాదంతో, బహుజన నినాదంతో ఈ రోజు ఖచ్చితంగా బీసీలకు బహుజనులకు న్యాయం చేకూర్చాలని చెప్పేసి మళ్ళీ మన తెలంగాణ రాష్ట్రం నుండి ఆ కార్యక్రమం అనేది మొదలైంది. దాన్ని అనుగుణంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మొన్న అసెంబ్లీ కూడా చెప్పడం జరిగింది, నేను మీ బీసీలకు ఎస్సీలకు ఒక ఫౌండేషన్ వేసి రెండో ఫ్లోర్ ఒకటో ఫ్లోర్ కట్టిస్తున్నా, దీన్ని అవకాశంగా చేసుకొని మీరు 10 ఫ్లోర్లాగా లేపుకోర్రి, అంటే మన రిజర్వేషన్ ఇంకా పొడిగించుకోరని చెప్పేసి చెప్పగానే చెప్పిండంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బహుజనుల పక్షాన ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మన ధర్మపురి టైగర్ లక్ష్మణ్ కుమార్ గారికి కూడా ఈ సందర్భంగా నేను అభినందనలు తెలుపుతున్నా. మన మేడారం నియోజకవర్గం, ధర్మపురి నియోజకవర్గ చరిత్రలో కూడా అసెంబ్లీ రికార్డ్స్ చూసినట్లయితే ఇంత తక్కువ సమయంలో అసెంబ్లీలో ధర్మపురి ప్రజల పక్షాన, మేడారం అసెంబ్లీ నియోజకవర్గ ప్రజల పక్షాన ఇంత టైము అసెంబ్లీ చరిత్రలో కూడా ఏ ప్రజాప్రతినిధి ఇప్పటి వరకు కూడా మన ధర్మపురి ప్రజల గురించి ఏనాడు కూడా మాట్లాడిన చరిత్ర లేదు. ఇది అధికారిక రికార్డు. కావాలంటే ఎవరైనా ఆర్టీఐ ద్వారా తీసుకోవచ్చు. ఈ సంవత్సర కాలంలో ఎన్ని గంటలు అసెంబ్లీ నడిచింది, అన్ని గంటల మన నియోజకవర్గానికి ఎన్ని నిమిషాల టైం దొరికింది, మన ప్రతినిధి ఎన్ని నిమిషాలు మన కోసం మాట్లాడిండు అనే దాన్ని మనం చాలా గర్వంగా చెప్పదలుచుకున్నా. ఈరోజు నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఇంత మంచి నాయకుడు మన ప్రజలకు, మన నియోజకవర్గానికి దొరకడం, మున్ముందు కూడా అన్నగారు ఉన్నతమైన పదవుల్లో ఇంకా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మా బీసీ ప్రజల పక్షాన మరియు బహుజన పక్షాన రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వానికి మరియు రాహుల్ గాంధీ గారికి, లక్ష్మణ్ కుమార్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈ కార్యక్రమానికి ఇంత విజయవంతంగా అన్న ఈరోజు ఒక పిలుపు అంటే అన్న చేసిన పనికి కృతజ్ఞత చెప్పడానికి, మరి రేవంత్ రెడ్డి గారికి చెప్పడానికి మీరందరూ ఇచ్చేసినందుకు నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ పాత్రికేయ మిత్రులకు, మా మహిళా సోదరులకు, మరి అన్న లక్ష్మణ్ అన్న అసెంబ్లీలో గళం విప్పితే అన్న ఏదనుకుంటే అది అవుతుంది. నేను ఒక్కటే ఇవి ఎస్సీ వర్గీకరణ చేసినందుకు, బీసీ రిజర్వేషన్ పెంచినందుకు నేను అన్నకు, లక్ష్మణకు, మంత్రివర్గానికి, ముఖ్యమంత్రి గారికి నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి నేను ఒకటే చెప్తా ఉన్నాను, అన్న 50% పైన ఉన్న మహిళలను కూడా ఉన్నాం, మా రిజర్వేషన్ కూడా పాస్ చేయాలని చెప్పి నేను ఒక్కటే మా మహిళల తరఫున నేను విన్నవించుకుంటున్నాను. రేవంత్ రెడ్డి గారికి మీ ద్వారా తీసుకుపోవాలని చెప్పి నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రతి thank you.